అందరికీ నమస్కారం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. అయితే మన తెలుగు కవుల యొక్క గొప్పతనం గురించి చెప్పుకుందాం. వీరే ఆ తెలుగు కవులు. శ్రీనాథుడు సాహిత్య పాండిత్యంలో గౌడ డిండమ భట్టును ఓడించి అది కంచుడంకాను బదులు కొట్టాడు. ప్రౌఢదేవరాయల ఆస్థానంలో ముత్యాశాలలో కనకాభిషేకం పొందిన కవులు ఆదికవి నన్నయ్య భట్టు. ఈయన పదకొండవ శతాబ్దానికి చెందినవారు. ఈయన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఈయనకి బిరుదులు ఆదికవి, వ్యాకరణ శాసనుడు, అంటే శబ్దశాసనుడు అని అర్థం. రచనలు ఏంటంటే ఆంధ్ర శబ్ద చింతామణి వ్యాకరణ గ్రంథమైన రచించారు. ఈయన రాజరాజ మహేంద్రవరం అంటే రాజమండ్రిలోనే అయినా ఉండేవారు అనమాట. ఆంధ్ర మహాభారతం. ఆంధ్ర మహాభారతంలో నన్నయ్యకు సహకరించిన వారు నారాయణ భట్టు. అలభ్య రచనలు అంటే మనకి దొరకవన్నమాట ఇవి. ఇంద్ర విజయం, చాముండికా విలాసం, లక్షణ సారం. నన్నయ్య ఆంధ్ర మహాభారతంలో రెండున్నర పర్వాలు, ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో నాలుగో ఆశ్వాసము, నూట నలభై రెండు పద్యాల వరకు రాశాడు. కవితా లక్షణాలు ఏంటంటే ప్రసన్న కథ కవితార్థ యుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం, ఆర్యోక్తులు, విశ్వశ్రేయ కావ్యం, గతకాలము మేలువచ్చు కాలము కంటెన్, అలాగే వార్తలందు జగము వర్ధిల్లుచుండును అనేవి రాశారు. అలాగే ఎర్రన ఎర్ర ప్రగడ అంటారు. ఈయన ఆస్థానంలో ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవారు. బిరుదులు ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుని బిరుదులు ఉన్నాయి. శైలి వర్ణాత్మక శైలి. ఈయన రామాయణం రాశారు. మొదటి రచన అంకితం ప్రోలయ వేమారెడ్డికి ఇచ్చారు. హరివంశాన్ని కూడా రాశారు. అలాగే అరణ్యపర్వ శేషాన్ని ఈయన రాశారు. రాజరాజ నరేంద్రునికి అంకితం ఇచ్చారు. నృసింహ పురాణము కూడా అహోబిల నృసింహస్వామికి అంకితం ఇచ్చారు. అలాగే పోతన. పోతన పదిహేనవ శతాబ్దానికి చెందినవారు. ఈయన గురువు ఇవటూరి సోమనారాధ్యుడు. బిరుదులు సహజ పండితుడు, నిగర్వ చూడామణి, శబ్దాలంకార ప్రియుడు, ఆంధ్ర జయదేవుడు, సకల విద్యానాథుడు ఇలాంటి బిరుదులన్నీ కూడా ఉన్నాయి. వీరభద్ర విజయాన్ని, భోగిని దండకాన్ని, ఆంధ్ర మహాభాగవతము, నారాయణ శతకము, అలాగే పోతన గారి మొదటి కృతి ఏంది వీరభద్ర విజయం. ఈయన ఇవటూరి సోమనారాధ్యునికి అంకితం ఇచ్చారు. భోగిని దండకం అనేటువంటిది కూడా ఈయన రాశారు. ఈయన పోతన గారు రచన ఆంధ్ర మహాభాగ. శ్రీనాథుడు. ఈయన పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి. ఈయన కవి సార్వభౌముడు, ఈశ్వరార్చన కళాశీలుడు, బ్రాహ్మీదత్త వరప్రసాదుడు అనే బిరుదులున్నాయి. ఈయన సాహిత్య పాండిత్యంలో గౌడ డిండిమ భట్టును ఓడించి కంచుడంకాను బద్దలు కొట్టాడు. అలాగే ఈయన చాలా గొప్ప కవి. మరుతరాట్ చరిత్ర, శాలివాహన సప్తశతి, పండితారాధ్య చరిత్ర, కాశీఖండం, హరవిలాసం, భీమఖండం, శివరాత్రి మహత్యము ఇలాంటివన్నీ కూడా ఈయన చాలా గొప్ప గొప్ప కవితలు రాశారు. ఈయన పద్నాలుగు ఏళ్ల వయసులోనే రచించిన రచనలు మరుతరాట్ చరిత్ర.
శ్రీనాథుడు సీసపద్యాలకు విశిష్ట స్థానం ఉంది. తిక్కన సోమయాజి ఈయన మనుమసిద్ధి ఆస్థాన కవి. కవిబ్రహ్మ ఉభయకవిమిత్రుని బిరుదులు ఉన్నాయి. రచనలు నిర్వచనోత్తర రామాయణము అనే గ్రంథాన్ని రాశారు. ఈయన మనుమసిద్ధికి అంకితం ఇచ్చారు. ఆంధ్ర మహాభారతం ఇది పదిహేను పర్వాలు. ఈయన స్వర్గారోహణ పర్వం అనేది రాశారు. అంకితం హరిహరనాథుడికి ఇచ్చారు. అలాగే గుర్రం జాషువా గారు, ఈయన గుంటూరు జిల్లా వినుకొండ అనే గ్రామంలో జన్మించారు. కవి కోకిల, కవితా విశారద అనేటువంటి బిరుదులు ఈయనకున్నాయి. స్వీయ చరిత్ర కూడా రాశారు ఈయన. జీవిత చరిత్రలో క్రీస్తు చరిత్ర, బాపూజీ, నేతాజీ అలాంటి రచనలన్నీ కూడా ఏం చేశారు. సాహిత్య అకాడమీ అవార్డు కూడా ఈయనకు వచ్చింది. అలాగే సి నారాయణ రెడ్డి గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కరీంనగర్ జిల్లా సిరిసిల్ల తాలూకాలో హన్మాజీపేటలో జన్మించారు. పద్మభూషణ్ అనే బిరుదు ఉంది. ఈయన మధ్యతరగతి మందహాసం, మంటలు మానవుడు ఇలాంటి గొప్ప గొప్ప కవితల్ని కూడా రాశారు. గేయ రూపాలు కూడా రామప్ప, తరతరాల వెలుగు, కావ్య ఖండకావ్యం, జలపాతం, దివ్వెల మువ్వలు ఇలాంటివన్నీ కూడా ఈయన గొప్పగా రాశారు. మన కవులు వాళ్ళ సాహిత్యము చాలా చాలా గొప్పవి. తెలుగు వెలుగు, తెలుగు వెలుగు, తెలుగు భాష గొప్పతనం మనకి ఎంత చెప్పినా తనివి తీరదు. మాతృభాష, మన తల్లి లాంటి భాష తెలుగు భాష. కాబట్టి తెలుగు మాట్లాడండి అందరూ. తెలుగు భాషను మరవద్దు. పరభాష జ్ఞానాన్ని సంపాదించండి, కాను తన భాషలోనే మీరు మాట్లాడండి. అంటే మన భాషని మాట్లాడాలన్నమాట. మన భాషని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. తెలుగు కవులు ఇంకా కూడా తిరుపతి వెంకట కవులు, దివాకర, తిరుమల శాస్త్రి, చల్లపల్లి వెంకట శాస్త్రి అనే వాళ్ళు కూడా.